ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం వచ్చేసి కర్నూలు నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచలింగాల అనే ఊర్లో ఉన్న శివాలయం. ఈ దేవాలయం వచ్చేసి చాలా పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయంలోకి ఎంటర్ అవ్వంగానే మనకు లెఫ్ట్ సైడ్లో ఇలా ఒక పురాతనమైన శివలింగం కనిపిస్తుంది. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తే టెంపుల్కి ఎంట్రన్స్కి రైట్ సైడ్లో మనకు ఇలా నాగమయ్య విగ్రహాలు, అలానే టెంపుల్కి సంబంధించిన పురాతన శిలాశాసనాలు, అలానే కొన్ని పాత విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ విగ్రహాలు, ఈ శిలాశాసనాలు చూసినప్పుడు ఈ టెంపుల్ చాలా పురాతనమైనదని చెప్పేసి తెలుస్తుంది. ఈ దేవాలయంలోకి వెళ్ళటానికి పంచలింగాల అనే గ్రామంలోకి ఎంటర్ అయిన తర్వాత మనకు ఇలా గాంధీ బొమ్మ అనేది కనిపిస్తుంది. అక్కడ ఉన్న గాంధీ స్టాచ్యూ నుంచి రైట్ సైడ్కి కొంచెం ముందుకు వెళ్తే మనకు పంచలింగాలలో ఉన్న శివాలయం కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న శివాలయంలో గర్భగుడిలో ఒకే చోట 5 శివలింగాలు మనకు కనిపిస్తాయి. ఈ 5 శివలింగాలని కూడా పాండవులు ప్రతిష్ఠించారు అని చెప్పేసి చెప్తారు. ఇక్కడ ఒకే చోట 5 శివలింగాలు ఉండటం వల్ల ఈ గ్రామానికి కూడా పంచలింగాల అనే పేరు వచ్చిందని చెప్పేసి చెప్తారు. ఇలా నేనైతే 5 శివలింగాలు ఒకే చోట ఉండడం ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఇలా 5 శివలింగాలని ఒకే చోట చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇటు సైడ్ వచ్చినప్పుడు మాత్రం ఈ టెంపుల్ని డెఫినెట్గా విజిట్ చేయండి. అలానే ఇక్కడే మనకు పురాతనమైన విఘ్నేశ్వరుని విగ్రహం, అలాగే అమ్మవారి విగ్రహం కూడా రెండు దర్శనమిస్తాయి. ఇక్కడ విఘ్నేశ్వరుడు వచ్చేసి నిలబడి మనకు దర్శనమిస్తాడు. అలాగే వీరభద్రస్వామి విగ్రహం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి నిజంగా చెప్తున్నానండి, చాలా ఓల్డ్ టెంపుల్, చాలా డెవలప్మెంట్ అవసరం ఉంది. డెవలప్మెంట్ అనేది లేదు. మేము వెళ్ళినప్పుడు టెంపుల్లో అయితే ఎవ్వరూ లేరు. నేను సండే రోజు ఆల్మోస్ట్ మార్నింగ్ 9:30 ఆ టైంకి వెళ్ళాను. అప్పుడైతే టెంపుల్లో ఎవరు లేరు. అప్పటికే పూజారి గారు వచ్చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి బయటికి వెళ్ళినట్లున్నారు. టెంపుల్లో అయితే మాత్రం ఎవ్వరు లేరు. టెంపుల్ వచ్చేసి చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి టెంపుల్ ఒక బయటి వ్యూ అన్నమాట. టెంపుల్ వచ్చేసి మనకు ఇలా చుట్టూ ఇళ్ళ మధ్యలో కనిపిస్తుంది అనమాట. చుట్టూ ఇల్లు ఉన్నాయి, మధ్యలో మనకు దేవాలయం ఉంది. ఈ దేవాలయాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసే, ఇంత పురాతనమైన దేవాలయం కాబట్టి ఇంకా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది మనకు. అలానే ఇలా టెంపుల్లోనే సైడ్కి మనకు ఒక దారి కనిపిస్తుంది. అక్కడి నుంచి ఇలా కిందికి వెళ్తే మనకు ఇక్కడ ఒక విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడే మనకు ఇంకొక శివలింగం. అలా గవర్నమెంట్ వారు కూడా ఇలాంటి పురాతనమైన దేవాలయాన్ని డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. కర్నూలు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ, లేదా కర్నూలు సైడ్ వస్తున్న వాళ్ళు కానీ, మీకు కుదిరినప్పుడు కర్నూలుకి జస్ట్ 10 కిలోమీటర్ల లోపు డిస్టెన్స్లోనే ఉన్న ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు డెఫినెట్గా ఒక కొత్త శక్తిని ఇక్కడ అనుభూతి చెందుతారు. మెయిన్ టెంపుల్ బయట కూడా టెంపుల్ చుట్టూ మనకు ఇంకా 5 శివలింగాలు కనిపిస్తాయి. మీరు వెళ్ళినప్పుడు మాత్రం అన్నింటినీ ప్రశాంతంగా దర్శించుకోండి. ఎటువంటి రద్దీ ఉండదు. సో ప్రశాంతంగా ఆ శివయ్య దర్శనం చేసుకోండి. కర్నూలుకి సంబంధించిన ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటం కోసం మన CBS Kurnool పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.